నమస్తే. ఈరోజు మనం హిందూ వాహిని ప్రాంత బాధ్యులైనటువంటి రుద్రోజు శ్రీనివాస్ గారి దగ్గరికి రావడం జరిగింది. ఏదైతే మనము ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనంతరం మన దేశంలోని దాదాపు 59 మంది అఖిలపక్ష ఎంపీలను 32, 33 దేశాలకు ప్రతినిధులుగా పంపి PAKISTHAN చేస్తున్న అరాచకాలను వివరించడానికి, తీవ్రవాదాన్ని PAKISTHAN మన వైపు మన దేశంపైకి ప్రయోగిస్తున్న తీవ్రవాదము, టెర్రరిజము, ఇతరత్ర మైనారిటీ భావజాలము, దేశ వ్యతిరేక భావన మన దేశంలో పెంపొందించడం, ఇలాంటి సమస్యలపై PAKISTHAN ఎండగట్టడానికి మనము ఈ 59 మంది 7 బృందాలతో కలిపి ప్రపంచ దేశాలకు పంపించడం జరిగింది. దీంట్లో మన హైదరాబాద్కు చెందిన పాత బస్తీ ఎంపీ ASADUDDIN OWISI కూడా ఉన్నారు. మరి ASADUDDIN OWISI ప్రత్యేకంగా హిందూ భావజాలానికి పూర్తి వ్యతిరేకులు. అట్లాంటి సందర్భంలో మోదీజీ మరి ఆయనను కూడా ఎందుకు ఎంపిక చేయడం జరిగింది, ఇట్లాంటి విషయాలను తెలుసుకోవడానికి మనము ఈరోజు హిందూ వాహిని ప్రాంత బాధ్యులైనటువంటి రుద్రోజు శ్రీనివాస్ గారిని కలవడానికి, ఈ విషయం గురించి తెలుసుకోవడానికి మనం రావడం జరిగింది. అన్నగారు నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు మనము మోదీజీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇందులో 59 మంది అఖిలపక్ష ప్రాంత ఎంపీలందరినీ కూడా 7 బృందాలుగా విభజించి ఈ 33 దేశాలకు పంపడం ఏదైతే ఉందో అందులో అసదుద్దీన్ ఓవైసీని కూడా హిందూ వ్యతిరేకి అట్లాంటి, ఎందుకంటే ఒక సందర్భంలో ఆయన పాలస్తీన్ జై పాలస్తీన్ అని పార్లమెంట్లోనే మాట్లాడిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని కూడా ఈరోజు ఒక బృందానికి నాయకుడిగా ఎంపిక చేసి పంపించడం జరిగింది. దీనిపై అసలు దీనిపై మీ వివరణ ఏమిటి అసలు?
అయితే ASADUDDIN OWISI హిందూ వ్యతిరేకి కావచ్చు, కానీ భారతీయుడు.
ఓకే,
మనం అది మర్చిపోకూడదు. ASADUDDIN OWISI యొక్క సిద్ధాంతం హిందూ వ్యతిరేకత ఉండొచ్చు, కానీ దేశ వ్యతిరేకత లేదు. భారత రక్షణ శాఖకు సంబంధించి కానివ్వండి, విదేశాంగ విధానంలో కానివ్వండి, కొన్ని విషయాలలో, చాలా విషయాలలో BHARATHకు అనుకూలంగానే ఉంటాడు.
ఓకే.
మతపరంగా అతనికి ఉన్నటువంటి అభిప్రాయాలు అతనికి ఉన్నాయి. దాన్ని మనం అడగడానికి వీల్లేదు. ఎందుకంటే ఒక వ్యక్తిగా ప్రతి వ్యక్తికి స్వాభిప్రాయాలు ఉంటాయి, సొంత అభిప్రాయాలు ఉంటాయి. అందులో ఇతను ఒక్కడే. అందులో పాలస్తీనాకి అతను సపోర్ట్ చేశాడు. కారణం ఏంటంటే అతను ముస్లిం వర్గానికి చెందాడు కాబట్టి పాలస్తీనాకి సపోర్ట్ చేశాడు. అతని నుండి అసలు హిందువులు ఎక్కువ నేర్చుకోవాలి.
ఓవైసీ నుండి హిందువులు, హిందూ రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
అంటే ఏ రకంగా?
ఏ రకంగా అంటే వాళ్ళ తమ్ముడు చాలాసార్లు 15 నిమిషాలు టైం ఇస్తే హిందువులను చంపేస్తా అన్నాడు.
అది.
అలాగే అసదుద్దీన్ ఓవైసీ కూడా బతుకమ్మ ఆటను అవహేళనగా మాట్లాడాడు. అనేక విషయాలలో కాంట్రడిక్టరీ వ్యాఖ్యలు చేశాడు అతను.
అవును.
కానీ మన నాయకులు ఏంటంటే బుజ్జగింపు ధోరణిలో ఉన్నారు. ఆయన బుజ్జగిస్తలేడు హిందువుల్ని, హిందువులను హిందువులుగానే చూస్తున్నాడు.
అవును.
కాబట్టి ఆయన న్యాచురల్గా ఉన్నాడు, ఆయన సహజత్వం ఏదుందో అది ఉన్నాడు. ఇక విషయానికి వస్తే మరి మోడీ గారు అసదుద్దీన్ ఓవైసీని ఎందుకు పంపారు?
అవును.
విదేశీ ప్రతినిధి బృందానికి అతను ఒక సభ్యుడిగా ఉండడం, అతడు కొన్ని ఇస్లామిక్ దేశాలకు వెళ్ళడం అది చూశారు. ఇక్కడ మోడీ యొక్క చాణక్యం ఏంటంటే ప్రపంచము ముందు భారతదేశములో ఉన్నటువంటి అన్ని మతాలు, అన్ని రాజకీయ పక్షాలు ఏకత్రాటిపై ఉన్నాయి అని చెప్పడం.
ఓకే.
దీనికి ఆపరేషన్ సింధూర్ తీసుకున్నట్టయితే రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఆ ఎయిర్ స్ట్రైక్ చేసినప్పుడు వ్యోమికా సింగ్ అని ఒకరు, సోఫియా ఖురేషి అని ఒకరు, ఈ ఇద్దరిని ఉపయోగించారు.
అవును. అవును. అవునవును. అవును.
సరే, అది మోడీకి క్రెడిట్ పోతుందంటే ఆర్మీకి అనుకుందాం, మోడీని పక్కన పెట్టేద్దాం, కొన్ని వర్గాలకు నచ్చదు కాబట్టి.
అవును. అవును.
ఆర్మీ ఇద్దరిని సెలెక్ట్ చేసి ఆపరేషన్ పూర్తి చేసింది. ఇందులో నిగూఢమైనటువంటి అర్థం చాలామందికి తెలియదు. అదేంటంటే సోఫియా ఖురేషి అనేటువంటి ఆవిడ ఇస్లాం వర్గానికి చెందినటువంటి ఆవిడ,
అవును.
వ్యోమికా సింగ్ సిక్ మతానికి చెందిన ఆవిడ.
అవును. అవును.
సోఫియా ఖురేషి ద్వారా ఏం చెప్పాడు సందేశం అంటే, PAKISTHAN లో ఉన్నటువంటి ముస్లింలు దుర్భర జీవితాన్ని గడుపుతున్నటువంటి మహిళలు అక్కడ ఉన్నారు.
ఆ!
కానీ BHARATH లో నివసిస్తున్నటువంటి ముస్లిం మహిళలు అంతరిక్షములో వెళ్ళి తమ శత్రు దేశాన్ని నాశనం చేయగలిగేటువంటి సమర్థత కలిగి ఉన్నారు.
అంతా దానిలో అంత అర్థం ఉందా?
దాంట్లో అంత అర్థం ఉంది, అది చాలామందికి తెలియదు.
అర్థం కాక కొంత వేరే విమర్శ మాట్లాడు.
విమర్శ చేస్తారు. ఇక విమర్శ అనేది మన దేశంలో కొద్ది స్వేచ్ఛ ఎక్కువగా ఉంది, అతి స్వేచ్ఛ ఉంది, దానివల్ల చేస్తుంటారు.
అతి స్వేచ్ఛ.
మరి వ్యోమికా సింగ్ని ఎందుకు పంపారు?
అవును.
PAKISTHAN యొక్క వెన్నుదన్నులతో, ఆర్థిక సహకారంతో ముందుకు వస్తున్నటువంటి ఖలిస్తాన్ తీవ్రవాదులకి మీ వాళ్ళతోటే మిమ్మల్ని అంతం చేస్తామనే హెచ్చరిక అందులో ఉంది.
అంతే.
కాబట్టి ఈ రెండు అంశాలని మనం చూడాలి. ఈ రెండు అంశాలని చూడకుండా సరే యుద్ధం ఎందుకు ఆపేశారు, కాల్పుల విరమణ ఎందుకు చేశారు, మోడీ భయపడ్డాడా, కేంద్ర ప్రభుత్వం భయపడ్డాడా, ఇవన్నీ రాజకీయమైనటువంటి అంశాలు.
అవును.
సో వాటి తెరువు మనం వెళ్ళలేం. ఇక్కడ ఓవైసీ చాలామంది గుర్తించని అంశాన్ని ఒకటి గుర్తించాడు. అదేంటంటే అరబిక్ దేశాలలో వెళ్ళినప్పుడు ఒక వీడియో ఆయన ప్రొజెక్ట్ చేసి చెప్పాడు.
హ్మ్. హుహు.
అదేంటంటే,
హ్మ్.
PAKISTHAN ప్రధాని షాబాజ్ షరీఫ్ ఉన్నాడు, అక్కడ ఆర్మీ చీఫ్ మునీర్ ఉన్నాడు.
హ్మ్. అవును.
ఆ మునీర్కి అవార్డు ఇస్తున్న సమయంలో ఒక ఫోటో చూపించాడు.
హ్మ్. అవును.
అది ఎప్పటిది ఫోటో?
<chuckles>
అది చైనా దాడి చేసిన దాన్ని తమ దాడిగా చూపించుకున్నారు.
హ్మ్.
అక్కడ ఓవైసీ మాట్లాడిన స్టూపిడ్ కంట్రీ అని అన్నాడు,
హ్మ్.
ఒక తెలివిలేని దద్దమ్మ దేశం అని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
ఆయన ఇస్లాం, ప్రో ఇస్లామే.
హ్మ్.
ఓవైసీలో ప్రో ఇస్లాం భావాలు ఉంటాయి. ఆయన ఇస్లామే, దాంట్లో నో చేంజ్, అది ఆయన విధానమే అది.
100% ఇస్లామే ఆయన. హ్మ్. హ్మ్. ఆయన అబ్బో! ఇప్పుడు మారతాడని అంతే.
కానీ ఎట్ the same time దేశం గురించి ఆయన ఫైట్ చేయగలుగుతాడని చెప్పాడు అక్కడ.
హ్మ్. హుహు.
ఆయన యాటిట్యూడ్ అలా మనం బిల్డప్ చేయగలిగారు.
హ్మ్. హ్మ్.
అంటే వేరే దేశాల ముందు మనం అంతా భారతీయులమండి.
హ్మ్.
ఈ దేశంలో ఉన్నవాడు ఎవడైనా, వాడు సిక్కు కావచ్చు, ఇసాయి కావచ్చు, ఇస్లాం కావచ్చు, బుద్ధిస్ట్ కావచ్చు, జైనిస్ట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ నివసించే హక్కు వాళ్ళకున్నది.
హ్మ్. అవును.
ఈ దేశంలో ఉన్న అన్ని వనరుల మీద మనకెంత అంటే మన హిందువులకి ఎంత హక్కు ఉందో వాళ్ళకు అంత హక్కు ఉంది.
అంతే.
అన్ని రకాల వాళ్ళ డెవలప్మెంట్ అంటే దేశం అంటే ఒక వర్గం డెవలప్ అయితే డెవలప్ కాదు కదా, అన్ని వర్గాలు డెవలప్ కావాలి.
హ్మ్.
ఇక్కడ ఇంకోటి, ఇది మంచి సాంప్రదాయాన్ని పివి నరసింహారావు కాలంలో అతను ఉపయోగించాడు.
హ్మ్.
ఒకసారి వాజ్పేయి గారిని కూడా
హ్మ్.
విదేశ వ్యవహారాల విషయంలో అతన్ని పంపడం జరిగింది.
హ్మ్.
నేను అనుకుంటాను ఐక్యరాజ్య సమితికి పంపించి జనరల్ అసెంబ్లీకి పంపించాడు అనుకుంటాను.
హ్మ్.
ఇది మంచి సంప్రదాయం.
హ్మ్.
భారతదేశంలో పరిణతి చెందిన ప్రజాస్వామ్యం ఉంది అని చెప్పడానికి ఇది గొప్ప ఉదాహరణ.
హ్మ్.
ఇతర దేశాల్లో లాగా ఆర్మీ పెత్తనం మన దేశంలో ఉండదు.
ఉండదు.
ఆర్మీ అనేటువంటిది దేశం కోసం ఉంటుంది కానీ ఆర్మీ కోసం మన దేశం లేదు.
అవును.
PAKISTHAN ఉందనుకోండి, PAKISTHAN లో ఏంటంటే అన్ని దేశాలకు ఆర్మీ ఉంటే PAKISTHAN ఆర్మీకి ఒక దేశం ఉంది,
<chuckles> అంతే. అక్కడ PAKISTHAN లో ఆర్మీనే అన్ని రకాల బిజినెస్‌లు చేస్తది.
బిజినెస్ చేస్తుంది,
అన్ని కిరాణా షాప్ నుంచి మొదలుపెడితే
ప్రోడక్ట్స్ ప్రతి విషయంలో వాళ్ళ జోక్యం ఉంటుంది, ఆర్మీ వాళ్ళు ఉంటారు, ఏముండదు అక్కడ.
అన్ని కంపెనీలన్నీ వాళ్ళే, ఆర్మీ వాళ్ళే ఉంటారు మెజారిటీ. ఇక ప్రజలకు ఏముంటుంది? ఏముండదు.
ఆర్మీ రూల్ అంటే అదొక బిజినెస్, అదొక రకమైన మాఫియా అక్కడ ఆర్మీ.
హ్మ్. అంతే.
ఆ ఆర్మీ నుంచి కొంతమందిని వేరు చేసేసి వాళ్ళను తీవ్రవాదులుగా మన దేశంలోకి పంపిస్తుంటారు.
హ్మ్. అది ప్రొడక్ట్ అన్నట్టు.
ఆర్మీ నుంచే వాళ్ళు చేసే ప్రోడక్ట్.
టెర్రరిజం అనేది కూడా ఒక ప్రొడక్ట్ PAKISTHAN లో.
అందుకే ప్రధానమంత్రి గారు ఒక మాట మాట్లాడారు, ఈ దేశం మీద ఏ రకమైన తీవ్రవాద దాడి జరిగినా
హ్మ్. హ్మ్.
అది మా దేశం మీద దండయాత్రనే అని అనుకుంటామన్నారు. అంటే తీవ్రవాదులు ఏ రూపంలో దాడి చేసినా అది ఈ దేశం మీద దండయాత్ర అనుకుంటాను అన్నాడు.
ఓకే.
అంటే దాని వెనక చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు.
హ్మ్.
ఈ దేశం మీద దాడి చేస్తున్నటువంటి PAKISTHAN స్పాన్సర్డ్ టెర్రరిస్టులు, అంటే పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరు ఉన్నారో వాళ్ళంతా ఆ దేశపు ఆర్మీకి లింక్ కలిగి ఉన్నారు.
హ్మ్. హ్మ్. అంతే.
అందుకే చూడండి, మరి తీవ్రవాదులు ఇప్పుడు భారతదేశం ఏం చేసింది? తీవ్రవాద స్థావరాల మీద దాడి చేసింది.
హ్మ్.
అమెరికాకు ఒకవేళ తీవ్రవాదం నచ్చకపోతే, PAKISTHAN కి ఒకవేళ తీవ్రవాదం నచ్చకపోతే వాళ్ళు దాడి చేయాల్సి, భారతదేశం మీద దాడి చేయాలనుకున్నప్పుడు మన తీవ్రవాద కేంద్రాల మీద చేయాలి.
హ్మ్.
మనకు తీవ్రవాద కేంద్రాలు లేవు, వాళ్ళు చేయలేదు.
హ్మ్.
సివిలియన్స్ మీద వాళ్ళు దాడి చేశారు.
ఆ!
ఇది నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 ఏంటంటే, ఒకవేళ తీవ్రవాదానికి PAKISTHAN అధికారులకు, ప్రభుత్వానికి, యంత్రాంగానికి సంబంధం లేకుండా ఉంటే చనిపోయిన తీవ్రవాదుల యొక్క అంత్యక్రియలలో వాళ్ళు ఎట్లా పార్టిసిపేట్ అయ్యారు, పాల్గొన్నారు?
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఖచ్చితంగా PAKISTHAN, తీవ్రవాదము, మిలిటరీ ఈ మూడు ఒకటే.
మూడు ఒకటే.
PAKISTHAN దేశమైనా, తీవ్రవాదమైనా, అక్కడ ఉన్న సైన్యమైనా ఈ మూడు కలిపితేనే PAKISTHAN.
హ్మ్. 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 అంతే.
భారతదేశం అలా కాదు.
అవును.
భారతదేశంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాంగ్రెస్కు కొన్ని విధానాలు ఉన్నాయి.
అవును.
దానికి ఉన్నటువంటి ఆర్థికపరమైన విధానాలలో వాళ్ళు ఆలోచిస్తారు. వాళ్ళని తప్పని చెప్పడం అది మనకు కరెక్ట్ కాదు.
హ్మ్.
BJP కి కొన్ని విధానాలు ఉన్నాయి.
హ్మ్.
వీళ్ళ వేవ్లో, వీళ్ళ వ్యూలో వీళ్ళు వెళ్తుంటారు.
హ్మ్.
కమ్యూనిస్టులకు కొన్ని ఉన్నాయి.
హ్మ్.
PAKISTHAN లో కమ్యూనిజం ఉందా?
లేదు. కమ్యూనిజం లేదు.
మరి అదే కమ్యూనిస్టులు తెలుసుకోవాలి ఇక్కడ.
హ్మ్.
PAKISTHAN లో ఇంకేమైనా హిందూ సంస్థలు అక్కడ ఉన్నాయా?
లేవు. కానీ ఎందుకు మరి కమ్యూనిస్టులు ఎప్పుడు కూడా హిందువుల సమస్యల సాధన కంటే ఎక్కువ ముస్లిమ్స్ సమస్యల మీదనే పోరాటం చేస్తారు.
యాక్చువల్గా నాకేమనిపిస్తుంది అంటే
మరి అందులో COMYUNIST లీడర్లు చాలా వరకు హిందువులే ఉంటారు. అందులో కూడా రెడ్డి, వెల్మ, బ్రాహ్మణులే ఎక్కువ శాతం కూడా దాన్ని
ఉన్నారు, అగ్రవర్ణాల వాళ్ళే ఎక్కువ ఉన్నారు కమ్యూనిస్టులు పై స్థాయిలో వాళ్ళు.
ఎక్కువ వాళ్ళే పై స్థాయి లీడర్షిప్ అంతా వాళ్ళ చేతిలో ఉంది.
నాకేమనిపిస్తుంది అంటే కమ్యూనిజం అనేటువంటిది ఇస్లాంకి ఇన్స్ట్రుమెంట్, అది ఒక ఆయుధం, ఒక పనిముట్టు.
ఉమ్, ఉమ్, అదే అదే.
దానికి అనుకూలమైన వాతావరణం ఏర్పాటు చేయడానికి మొదలు వాళ్ళు కమ్యూనిస్టులను ఉపయోగించుకుంటారు.
అదే ఇప్పుడు నంబాల కేశవరావు మంచి బ్రాహ్మణ్ కదా, బ్రాహ్మణ్ అంటే ఆయన జాతీయ అధ్యక్షుడు దానికి ఒక రకంగా
బ్రాహ్మణ్ కార్యదర్శి అయినా
అంటే వాళ్ళ దాంట్లో కార్యదర్శి అంటారు.
కార్యదర్శి అంటారు.
ఉమ్.
సో సరే, టాప్ పొజిషన్లో అయితే ఉన్నాడు, టాప్ పొజిషన్లో ఉన్నారు.
టాప్ పొజిషన్.
ఇప్పుడు అతనే కాదు, ఎవరిని చూసినా మీరు COMYUNIST కానీ
ఎందుకంటే ఆ కమ్యూనిస్టులు ఎక్కువ కూడా మనకు పోస్టులు కానీ వాళ్ళ మాటలలో కానీ బ్రాహ్మణ వ్యతిరేక మాటలు మాట్లాడుతూ ఉంటారు.
అంటే బ్రాహ్మణ
బ్రాహ్మణ వ్యతిరేక మాటలు మాట్లాడుతూ ఉంటారు.
వైశ్య వ్యతిరేక ఈ మార్వాడి వ్యతిరేక మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి అటువంటి సందర్భంలో బ్రాహ్మణులు, రెడ్డిలు ఎట్లా చూసినా కూడా మీరు అవే పేర్లు కనబడుతూ ఉంటాయి. దాని టాప్ పొజిషన్లో కమ్యూనిజం యొక్క టాప్ లీడర్స్ అందరూ కూడా ఎక్కువ శాతం బ్రాహ్మణ్స్, రెడ్డిసే కనబడతారు. మరి ఇది అర్థం కాని విషయం జనాలకు.
అంటే ఏంటంటే అర్థమేం కాదు.
సామాన్యులకేమో ఇట్లా చెప్తారు, వాళ్ళ దాంట్లో లీడర్షిప్ ఏమో వీళ్ళు ఉంటారు. మరి ఎందుకు ఇలా, అసలు ఏంది వాళ్ళ సిద్ధాంతం?
COMYUNIST యొక్క సిద్ధాంతం తన వేలితో తన కంట్లోనే పొడుచుకునే పద్ధతిని హిందువుల ఎడ ఆచరిస్తుంది.
ఉమ్,
అందుకే అగ్రవర్ణాల నుండే తన నాయకత్వాన్ని తీసుకుంటుంది.
ఉమ్,
తీసుకొని అదే నాయకత్వము చేత అగ్రవర్ణాల మీద విమర్శలు చేయిస్తుంది, వాళ్ళనే చంపేస్తుంది.
ఉమ్.
చూడండి, బ్రాహ్మణుడు అక్కడ స్టేట్మెంట్ ఇస్తాడు. బ్రాహ్మణ ఎవరు? కమ్యూనిస్ట్లో ఉన్నటువంటి పెద్ద లీడర్.
అవును,
దేనికి వ్యతిరేకంగా ఇప్పిస్తాడు? బ్రాహ్మణ
బ్రాహ్మణ వ్యతిరేకం మీద ఇస్తాడు.
వ్యవస్థ మీద ఇస్తాడు.
ఉమ్,
అర్థమైంది, బ్రాహ్మణ వ్యవస్థ ఉంటేనే హిందూ మతం ఉంటుంది.
అవును,
కాబట్టి దాన్ని దెబ్బతీయడానికి బ్రాహ్మణ వ్యవస్థను దెబ్బతీస్తాడు.
దెబ్బతీయాలి.
రెండవది, ఇప్పుడు మీరు చెప్పారు మార్వాడీలు, వైశాసు, వీళ్ళంతా బిజినెస్ పీపుల్.
ఉమ్, ఉమ్,
బిజినెస్ పీపుల్ ఎక్కడైతే పటిష్టంగా ఉంటారో అక్కడ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
కాబట్టి వాళ్ళ మీద దెబ్బతీయడానికి వీళ్ళని వాడతారు.
అంటే ఆర్థిక వ్యవస్థ ఉండద్దు, పటిష్టంగా ఉండదు.
ఉండొద్దు,
అంటే ఎప్పుడు అడక తినాలన్నట్టు.
అంతే కదా. వీళ్ళ పేదరికం ఉంటేనే కమ్యూనిజంకు మనుగడ.
మనుగడ.
అమెరికాలో కమ్యూనిజం ఉంటుందా?
ఉండదు,
COMYUNIST ఒక్క సీట్ అన్నా గెలుస్తుందా?
గెలవదు. అసలు పేరు కూడా వినపడదు ఎప్పుడు.
అరబ్ దేశాల్లో కానీ, కమ్యూనిస్టు దేశాల్లో కానీ, పెద్ద క్యాపిటలిస్టిక్ కంట్రీల్లో కానీ వీళ్ళ పాత్ర లేదు. చైనాలో కమ్యూనిజం ఇంత ఉంది, అక్కడ ఇస్లాం ఉంటుందా మరి?
ఉమ్, ఉండదు.
ఒక్కొక్కరిని తీసి డిటైన్ చేసి పడేస్తారు, పిచ్చి ఆసుపత్రిలో చేర్చేస్తారు.
బయట బయట ప్రార్థన చేస్తే కూడా తీసి జైలు అంట.
లేదు అక్కడ హక్కులు,
రోడ్డు మీద కూడా ప్రార్థన చేస్తే జైలు అంట అక్కడ చైనాలో.
అంతే చేయలేదు. అట్లాగే ఉంటుంది అది.
ఉమ్,
అది ఒక మార్షల్ లా ఇంపోజ్ చేసిన పరిస్థితిలో ఉంటుంది చైనా.
ఉమ్,
చైనా జీవన విధానమే అలా ఉంటుంది.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు అన్ని రకాల వర్గాలు సంతృప్తితో ఉన్నాయి అని అంటే భారతదేశం ఒక్కటి.
ఉమ్,
ఈ దేశంలో మాత్రమే అన్ని వర్గాలు సంతృప్తిగా ఉన్నారు.
ఉమ్,
ఎవ్వరికీ లేని స్వేచ్ఛ ఈ దేశంలో ఉంది.
ఉమ్. మళ్ళీ ఇంకొకటి ప్రశ్న, ఇదే కమ్యూనిజంలో మొన్న ఒక నేను పోస్ట్ చూశాను. తెలంగాణలో COMYUNIST కార్యదర్శి అంటే పెద్ద పోస్ట్ కదా, ఒక దళితునికి ఇచ్చాము అని చెప్పారు. పేరు చూస్తే అతని పేరు జాన్ వెస్లీ అని ఉంది. ఈ అంటే ఈ జాన్ వెస్లీ అంటే నాకు అనుకుంటా నేను క్రిస్టియన్ కావచ్చు అని అనుకుంటా. అంటే క్రిస్టియన్ కూడా దళితుడే అవుతాడా?
ఇది సుప్రీంకోర్టును అడగాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు, వివిధ కోర్టులు, అత్యున్నత న్యాయస్థానాలు చిన్న చిన్న విషయాలలో స్పందించిన తీరు ఒక రకంగా ఉంటుంది.
ఉమ్,
ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలలో కోర్టులు తమ పని తాము చేయట్లేదు.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎస్సీ క్రైస్తవ మతంలోకి మారితే బీసీసీ అవుతాడు.
ఉమ్, ఉమ్,
ఒక ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఇస్లాంలోకి మారితే వాడు ఓసీ అవుతాడు.
ఉమ్.
అది అందరికీ తెలుసు.
అదే.
ఎక్కడన్నా ఇలా ఫేక్ సర్టిఫికెట్స్ ద్వారా మతం, తమ ఉద్యోగం కోసం మాత్రమే మతాన్ని వాడుతున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని ప్రభుత్వాన్ని ఆదేశించినటువంటి కోర్టులు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేవు. ఇవి అన్ని పార్టీలు చేస్తున్నాయండి.
ఉమ్,
అన్ని పార్టీలు తమ సమయానుకూలంగా తమ యొక్క ఎజెండాను అమలు చేస్తున్నాయి. ఇందులో ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు.
ఉమ్,
ఎస్సీ కోటా కింద ఉండేటువంటి ఒక నియోజకవర్గం ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఆ నియోజకవర్గంలో ఎస్సీ క్యాండిడేట్ పేరు చెప్పి క్రిస్టియన్లు పోటీ చేస్తారు.
అవును.
ఇది తప్పు కదా?
ఉమ్,
వాడు బీసీసీ అవుతాడు కదా.
ఉమ్.
అంటే ఫస్ట్ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, హిందువులు అర్థం చేసుకోవాల్సింది, ఇలాంటి వ్యక్తులకు టిక్కెట్లు ఇచ్చే ముందు ముందు వాళ్ళని నిలదీయాలి, ఆ పార్టీ వాళ్ళని నిలదీయాలి.
అంతే. పార్టీ వల్ల నిలదీయాలి. ఉమ్,
ఇప్పుడు జాతీయ అధ్యక్షుడో లేదా రాష్ట్ర అధ్యక్షుడో క్రిస్టియన్ను పెట్టి మేము ఎస్సీకి ఇచ్చినామని చెప్పేసి అంటున్నారు, COMYUNIST లు అంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఆ పార్టీని నిలదీయాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉన్నది.
అవును.
ఇప్పుడు ప్రతి విషయానికి ఏం చెప్తారండి? అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే ఇది ఉంది కదా.
ఉమ్,
ఒక ఎస్సీ కనుక మతం మారితే బీసీసీ అవుతాడనేటువంటి అంశం అందులో ఉంది కదా.
ఉమ్,
మరి ఉన్నప్పుడు అది ఎందుకు అమలు చేయట్లేదు?
ఉమ్,
ప్రజలు కూడా దీని మీద ఆలోచించాలి. ఏదో వట్టి వట్టి విషయాల మీద మనం మాట్లాడడం కాదు, అవసరమైనటువంటి విషయాలు, ఈ దేశానికి అవసరమైనటువంటి విషయాల మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ఉమ్. అవును.